నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మనకి నున్న ఏరియాలో కొత్తగా వచ్చినటువంటి డిమార్ట్కి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఉడా అప్రూవల్ లేఅవుట్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఉడా లేఅవుట్ ప్లాట్ తక్కువ రేట్లో వస్తున్నటువంటి ఈ ఉడా లేఅవుట్ ప్లాట్ని మీ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి కండ్రిక ఏరియా అండి. విజయవాడ సిటీ మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి కండ్రిక ఏరియా. ఈ కండ్రిక ఏరియాలో ఉన్నటువంటి ఈ డిమార్ట్కి దగ్గరగా విజయవాడ నున్న హైవే రోడ్డుకి నియర్ బై ఉన్నటువంటి ఈ సైటు 266 గజాలండి. ఈ మట్టి పోసినటువంటి ఈ పిల్లర్ నుండి ఆ పిల్లర్ వరకు ఉన్నటువంటి ఈ సైటు 266 గజాలు. ఈ 266 గజాలు మనకి 40 x 60 కొలతలతో ఉంటుంది. 40 x 60 కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు తూర్పు ఫేస్ అండి. ఇది 33 అడుగుల రోడ్డు. ఈ 33 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి తూర్పు ఫేస్ సైట్ అయినటువంటి ఈ సైటు మనకి 266 గజాలు కండ్రిక ఏరియా, మనకి విఎంసి పరిధిలో ఉంటుంది. UDA layout approval layout plot అండి. మంచి కొలతలో 60-40 కొలతలు ఉన్నటువంటి ఈ సైటు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. మనకి కరెంటు కూడా దీనికి దగ్గరలో ఉంది. అలాగే మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి ఈ సైటు మనకి రెడీగా నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుంది. ఈ సైట్ మనకి గజం వచ్చి 22,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది కూడా అప్రూవల్ లేఅవుట్ ప్లాట్. దీనికి లోన్ కూడా వస్తుంది. లోన్ సౌకర్యంతో ఉన్నటువంటి ఈ యొక్క approval layout plot Vijayawada Nuzvid highway రోడ్డుకి అతి దగ్గరగా నియర్ బై ఉన్నటువంటి ఈ సైటు మనకి ఇక్కడ కొత్తగా పెట్టినటువంటి కండ్రిక దగ్గర ఉన్నటువంటి డిమార్ట్ అండి. ఇది ఈ కనిపించేదే డిమార్ట్. ఈ డిమార్ట్కి నియర్ బై ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ సైటు మనకు కూడా అప్రూవల్ లేఅవుట్ తోటి ఉన్నటువంటి సైట్ అండి. ఈ సైట్కి అతి దగ్గరగా మనకి శ్రీ సిటీ, కొత్తగా వచ్చినటువంటి శ్రీ సిటీ వెంచర్ కూడా దీనికి దగ్గరగా ఉంటుందండి. అక్కడ కనిపించేది శ్రీ సిటీ వెంచర్ అండి ఇది. ఆ శ్రీ సిటీ వెంచర్ మనకి అప్రూవల్ లేఅవుట్ గేటెడ్ కమ్యూనిటీ అండి. గేటెడ్ కమ్యూనిటీ అప్రూవల్ లేఅవుట్ అనేటువంటి శ్రీ సిటీ వెంచర్ కూడా దీనికి దగ్గరలో నియర్ బై ఉంది. ఇది కండ్రిక ఏరియా అండి. ఇక్కడ మనకి కొత్తగా వస్తున్నటువంటి 200 అడుగు NH 5 inner ring road కూడా దీనికి దగ్గరగా ఉంటుందండి, కిలోమీటర్ దూరంలో.
ఇటు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి NH5 inner ring road రెడీగా ఉన్నటువంటి, ఓపెనింగ్ రెడీగా ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దీనికి దగ్గరగా ఉంటుంది. అలాగే ఇటువైపు శ్రీ సిటీకి దగ్గరగా ఉంటుంది. శ్రీ సిటీ కొత్తగా వేసిన గేటెడ్ కమ్యూనిటీ వెంచర్కి దగ్గరగా, మరియు ఇటు ఉడా కాలనీకి దగ్గరగా ఉన్నటువంటి ఈ కండ్రిక ఏరియా అండి ఇది. ఈ ఏరియాలో గల మనకి 266 గజాల ఈస్ట్ ఫేస్ ప్లాటు 33 అడుగుల రోడ్డుతోటి మీకు రెడీగా సేల్కుంది. ఈ సైట్ మనకి 40 x 60 కొలతలతో ఉంటుంది. రేటు 22,000 రూపాయలు చెప్తున్నారు. నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ కరెంట్ సౌకర్యం ఉంది. అలాగే పక్కనే ఇళ్ళు కూడా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి మనకి రెడీగా కట్టుకోవడానికి కూడా అవకాశం ఉన్నటువంటి ఈ యొక్క సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి.